Hi friends, today recipe వచ్చేసరికి కరకరలాడే మినప వడలండి. చాలా అంటే చాలా ఎమ్మీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. అంటే సేమ్ టైం చాలా హెల్దీ కూడా. మన నడువులకి పిల్లలకి ఎంత బలాన్ని ఇస్తుందంటే అంత బలం అండి. వారానికి రెండు మూడు సార్లు అయితే చేసి పెట్టండి. అయితే నేను ఒక టూ కప్స్ మినప్పప్పు అయితే తీసుకొని శుభ్రంగా నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. మళ్ళీ కడిగి తీసుకోండి. ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. సగం సగం వేసుకొని మిక్సీ పట్టండి. ఏ మాత్రం కొంచెం కూడా వాటర్ లేకుండా మిక్సీ అనేది పట్టుకోవాలి మనం. అయితే ఇక్కడ మినప్పప్పు నేను గుండు మినపప్పు తీసుకున్నానండి. కానీ ఇక్కడ మినపప్పు పొట్టు మినపప్పు అయితే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి కానీ పిల్లలకు కానీ. దోశ ఇడ్లీలోకి దేంట్లోకైనా పొట్టు మినపప్పు తీసుకొని మీకు దొరికితే మాత్రం కంపల్సరీ. నాకు ఇక్కడైతే చాలా తక్కువ దొరుకుతుంది, అందుకే నేను ఇంకా అది తీసుకోలేదు. అందుకే నేను ఈ పప్పు వేసుకుంటున్నాను. మీకు దొరికితే కంపల్సరీ తీసుకోండి. అయితే ఒక గుప్పిడి వచ్చేసరికి మినప్పప్పు అలాగే వేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో పప్పు, ఆ పప్పు కూడా మిక్సీ పట్టేసుకొని వేసేసుకోండి. చూసారుగా, పిండి మొత్తాన్ని ఈ విధంగా అయితే పట్టుకోవాలి. గట్టిగానే ఉండాలి పిండి, లూజ్గా అయితే ఉండకూడదండి.
మసాలా గారెలకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు, రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, జీలకర్ర వేసేసుకోండి.
ఈ మసాలా వల్లే మనకి మినప వడలు అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఆ మసాలా మొత్తాన్ని కచ్చా పచ్చాగా పట్టేసి పిండిలో వేసేయండి. వేసేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, కావాలంటే పుదీనా ఉన్న వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ మూడు మూడు మీడియం సైజు ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువగానే పడతాయి ఆనియన్స్, వేసుకొని టేస్ట్ వస్తుంది బాగా. ఆనియన్స్ ఉంటే బాగుండేది కదా వడలకి. అలాగే నా దగ్గర కొంచెం గో తోటకూర ఉంది, అది కూడా నేను కడిగి శుభ్రంగా ఒక గుప్పెడైతే వేసేసాను. బాగుండిద్ది, మంచి టేస్ట్ వస్తుంది కదా, పిల్లలు కూడా ఆకుకూరలు తిన్నట్టుండిద్ది అని కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తాన్ని ఆ మసాలా అన్నిటినీ ఆ పిండికి పట్టేలా కలపాలి. కలిపే కలిపేలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిద్ది. అలా ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తడిపి గట్టిగా పిండండి. పిండిన తర్వాత చేయి తడుపుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇంకా క్లాత్ మీద వేసేసుకొని ఇంకా ఆయిల్లోకి వేసేసుకుంటూ ఉండండి. చూసారు కదా, వీలైనంత పల్చగా అయితే వేసుకోండి వడలైతే.
అదే మినపగారెలు అయితే వీలైనంత పలచగా వేసుకుంటే కరకరలాడితే మంచిగా ఉంటాయి తినడానికి కూడా. ఒట్టి కూడా తినేయచ్చు, అంత బాగున్నాయి, అంత టేస్ట్గా ఉన్నాయి తెలుసా. మేమైతే మ్యాక్సిమం ఒట్టియే తినేసాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి. ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ చూసారు కదా, ఇంకా వన్ బై వన్ అయితే నేను వడలు అనేది వేసేసుకున్నాను. చేత్తో కూడా వేసేసుకోవచ్చు, మీరు ఈజీగా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే చికెన్ కర్రీ ఉంటే సూపర్ అంటే సూపర్ అండి, టేస్ట్ అదిరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసరికి tomato Pachadi అండి. వేడివేడి అన్నంలోకి, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. tomato Pachadi బాగుంటుంది. ఈ రెసిపీ అందరికీ వచ్చు, ఒక్కసారి నా స్టైల్లో చూడండి. ఇది చాలా రకాలుగా అయితే tomato Pachadi చేయొచ్చు. కొంతమంది తీయగా చేస్తారు, కొంతమంది కారంగా చేస్తారు, కొంతమంది మీడియంగా చేస్తారు. చాలా రకాలుగా అయితే చేయొచ్చు. నా స్టైల్లో అయితే నేను చూపించబోతున్నాను. అయితే టమాటా పచ్చడి కాంబినేషన్ మీరు ఏది తింటారండి? ఎగ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసరికి చికెన్ పకోడీ ఇప్పుడు చూపించాను కదా, అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వచ్చేసరికి నేనైతే ఒక ఒక ఎనిమిది టమాటాలు అయితే తీసుకున్నానండి. కారం తగ్గట్టు పచ్చిమిర్చి కూడా తీసుకోండి. తీసేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత టమాటాలన్నీ కట్ చేసేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను వీడియోలో, టమాటా పైన ఉన్న ముచ్చికి మాత్రం కంపల్సరీ తీసేయాలి. ఎందుకంటే కిడ్నీలకి చాలా ప్రమాదం, కిడ్నీలో రాళ్ళు వస్తాయి కాబట్టి డాక్టర్ చెప్పింది, అందుకని మీకు చెప్తున్నాను. అంటే ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా కొత్త వాళ్ళకని, అంతే. అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ముక్కలని కట్ చేసేసుకోండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక two three two table spoon దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి నూనెలో వేయగానే పేలుతాయి కదా, అలా పేలకూడదంటే చివర్లో కొంచెం కట్ చేశారంటే అస్సలు పేలవు. తర్వాత ఇంకా టమాటాలు కూడా వేసేసుకోండి. ఇక్కడ మీకు త్వరగా మగ్గాలి అంటే సాల్ట్ యాడ్ చేసుకోండి, త్వరగా మగ్గిద్ది. నేనైతే ఇక్కడ ఒక ఇంచు అల్లం కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా టమాటాలు పచ్చిమిర్చి ఎలా మంచిగా మగ్గిపోయినాయో. ఇక్కడైతే మగ్గిపోయినాయి చూడండి. ఇంకొంచెం సేపు పెట్టుకున్నామంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి వెల్లుల్లి కూడా మీకు మీరు తినే వాళ్ళైతే వేసుకోండి. ఇక్కడ కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోను. మీకు నచ్చితే వేసుకోండి. ఇంకా వేసేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. కొంతమంది మరీ పేస్ట్గా తింటారు, కొంతమంది కచ్చా పచ్చాగా తింటారు. జస్ట్ చూడండి, నేను ఒక రెండు ట్రిప్పులు అయితే తిప్పాను. అలా అయితే అయింది పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నారంటే నెయ్యి వేసుకొని ఉంటుంది, సూపరు సూపర్.